అందరికీ నమస్కారం. ఈరోజు నేను ముప్పై ఎనిమిదవ వార్డు నుండి బీజేపీ తరపున వేస్తున్నాను. అందరూ నన్ను ఆ ముప్పై ఎనిమిదవ వార్డు తరపున మహిళలు అందరూ, యూత్ అందరూ ఆశీర్వదించి నన్ను గెలిపించగలరని కోరుతున్నాను. నేను నరేంద్ర మోడీ ఇచ్చిన నిధులతోని మన వార్డును మంచిగా చేయడానికి కో సహకరిస్తానని కోరు.
ముప్పై ఎనిమిదవ వార్డు ప్రజలకు, అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములు అందరికీ నా యొక్క నమస్కారాలు. మేము ముప్పై ఎనిమిది వార్డు నుంచి మోర శ్రీ శైలజ శ్రీహరి ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. మా ముప్పై ఎనిమిది వార్డు అభివృద్ధి కోసం మేము ముందంజలో ఉండి అభివృ వార్డు అభివృద్ధి చేస్తామని కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వ నిధులతో వార్డు అభివృద్ధి చేయడానికి మేము ముందుకు వస్తున్నాము. అందరూ ముప్పై ఎనిమిది వార్డు ప్రజలందరూ మాకు ఓటేసి వారి ఆశీర్వాదం మాకు కలగాలని అందరినీ కోరుకుంటున్నాను, గెలిపించగలరని కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై.